హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం మీ బ్లెస్సింగ్స్ వల్ల. అయితే తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయినట్టుంది ఈరోజు వీడియో వ్లాగ్ ఏంటిదంటే డివోషనల్ వ్లాగ్. మల్లెల పోషమ్మ తల్లికి, ముత్యాల పోషమ్మ తల్లికి బోనం ఎత్తున్నాం అన్నమాట. నేను ఒక బోనం, మా అత్తమ్మ ఒక బోనం. మా అత్తమ్మ మల్లెల పోషమ్మ తల్లికి బోనం ఎత్తుంది, నేను ముత్యాల బోనం ఎత్తున్నాం.
ముత్యాల పోచమ్మ తల్లికి బోనం.
ఫర్ the first time ఇంట్లో నుంచి బోనం ఎత్తుకోవడం నేను, అంటే ఆల్రెడీ ఎత్తుకున్నా అక్కడ. సో ఇప్పుడు మళ్ళీ బోనం ఎత్తుకుంటున్నాం అన్నమాట. సో వీడియో చూసేయండి ఫ్రెండ్స్. చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం, గురుగారు శివరామరాజు గారు. ఇలా సెల్ నెంబర్ వచ్చేసి 8897776444.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురుగారు అయితే జాతకం చెప్తారు. అయితే కొంతమంది అంటారు, బ్రో మీరు అబద్ధం చెప్తున్నారు, ఇదంతా ఫేక్ అని. అబద్ధం మేము మీకు ఎందుకు చెప్తాం? చెప్పాల్సిన అవసరం మాకేముంది? మేము గుడి దగ్గర ఉన్నాం, అన్ని నిజాలే చెప్తాం. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, లైక్ పెళ్ళై సంవత్సరాలు గడిచిన సంతాన సమస్యలు గిట్లుంటే, సంతానం గిట్ల కలగకపోతే, అలాగే ప్రేమ సమస్యలు గిట్లుంటే, వివాహ సమస్యలు గిట్లుంటే, మానసిక సమస్యలు కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు గిట్లుంటే గురుగారిని సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి. ఇప్పుడైతే బెల్లం బెల్లం నైవేద్యం అంట.
బెల్లం నైవేద్యం.
ఇక బియ్యం కడుగుతున్నాను.
టెట్టడేన్, నేనైతే రెడీ అయిపోయినా. ఇదిగో నా కొత్త డ్రెస్, ఇదిగో నా కొత్త డ్రెస్. ఏంది బ్రో ఈ డ్రెస్ 2-3 సార్లు వేసినట్టు కొడుతుందని అనుకుంటారు కదా. అవును, ఈ డ్రెస్ అయితే నేను 2-3 సార్లు వేసిన. మా మిడిల్ క్లాస్ ఏంటంటే మాకు డ్రెస్ కొనుక్కోవాలనిపించినా కొనుక్కోబుద్ధి కాక, అంటే కొనుక్కోవాలనిపిస్తుంది, ఇక కొనుక్కుంటే పైసలు సెట్ కాక కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కొనుక్కోలేకపోయినా. ఇక మాది ఏంటంటే ఈ ఒక్క డ్రెస్ ఉన్నా ఈ డ్రెస్ని పాత అయ్యేదాకా వేసుకుంటాం, డ్రెస్ని పాత అయ్యేదాకా వేసుకుంటాం. అదే మా మిడిల్ క్లాస్ స్టైల్ అన్నమాట, స్టైల్ అన్నమాట. ఇక ఆ డ్రెస్ అయితే మంచిగా ఉందా? ఇక ఆల్రెడీ మీరు చూసారు కానీ ఏం చెప్తా.
అండ్ అందరూ చాలా మంది అడుగుతుర్రు, అక్క నువ్వు రెడీ అయ్యేటప్పుడు వీడియో తీయి అని, నువ్వు మేకప్ వేసావా, అదేసావా, ఇదేసావా, ఎట్లా రెడీ అవుతావా అని. సో నేనైతే ఏ మేకప్ వెయ్య, న్యాచురల్ అన్నమాట. సో నాకు సాగర్ అయితే బోనాల పండుగకి చీర కొనిచ్చింది అన్నమాట.
ఇక మాకున్నా లేకపోయినా ఒకటి, మా అబ్బాయిలు మమ్మల్ని అందరూ పట్టించుకోరు కానీ ఇక బోనాల పండుగ అంటే ఏమైనా పండుగలు ఉంటే ఇప్పుడు ఒక చీర కట్టుకున్నదంటే మళ్ళీ అదే చీర కట్టుకున్నారు అనుకో, కొంచెం ఎట్లా షైగా ఫీల్ అవుతుందని.
అందుకే 5,000 రూపాయల చీర కొనిచ్చిండు నాకు, చీర కొనిచ్చిండు నాకు.
ఏ అంత సీన్ లేదు, నీ ఎందుకు అబద్ధాలు ఆడుతావు అంటే వెడ్డిస్తున్నావు కదా నన్ను.
కాదు, 1500 చీర.
1500 అంతే.
ఆ చీర కూడా మంచిగా ఉంది, నాకు చాలా నచ్చింది అనమాట. సో నేను రెడీ అయ్యేటప్పుడు వీడియో చూపిస్తాను అనమాట, ఓకేనా?
ఇప్పుడైతే ఆ చీర ఇస్తుందట, తన చీర ఆ గాజులు.
ఇక్కడనే ఉంది, తెస్తా.
నేనే వస్తున్నాడు.
ఇదిగో నా చీర అండ్ బ్లౌజ్. అండ్ ఎలా ఉందో చెప్పండి, నా చీర ఎట్లుందో చెప్పండి.
అయ్యో ఫస్ట్ కట్టుకున్నాక చెప్తారు కానీ తీయలేవు.
కాదు, ఫస్ట్ కామెంట్ చేయండి ఎట్లుంది. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎట్లా నచ్చిందో. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
అది ఒరిజినల్గా కలర్ గ్రీను, ఫోన్లోనేమో కొంచెం బ్లూ బ్లూ లెక్క కొడుతుంది.
లైట్గా కనబడుతుందా? అండ్ దీనికి సెట్ అయ్యే బ్యాంగిల్స్ అండ్ లోపల అది ఉన్నది చైన్, తేలేను చైన్. డైరెక్ట్ లుక్ చూడరు లాస్ట్, మళ్ళీ లాస్ట్కి చూడరు ఇక ఎట్లా ఉందో అని.
ఇప్పుడు జాన్ అయితే చీర కట్టుకుంటుందట. తను మీకు చాలా డౌట్లు ఉన్నాయి కదా తన మీద, అక్క నువ్వు మేకప్ వేసుకుంటావు కదా నిజంగా చెప్పు నిజంగా చెప్పు అని. ఇక తన ఫేస్కి ఏం అప్లై చేస్తుంది, ఫేస్కి ఏం అప్లై చేస్తుంది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా?
ఓకేనా?
రెడీ.
ఫస్ట్ అయితే మేము ముత్యాల పోచమ్మ కాడికి పోతున్నాం. అక్కడ ఒకటి పోచమ్మ తల్లికి, ఇంకోటి దుర్గమ్మ తల్లికి 2 కొబ్బరికాయలు అనమాట. అండ్ కొన్ని కొన్ని పువ్వులు, అన్ని రకాల పూలు తెంపిన
అగరబస్తీలు ఆ దేవుని రూములు ఉన్నాయి, అవి తీసుకురా.
తీసుకొస్తా,
బొట్టు పసుపు పెట్టినావా?
పెడతా. పసుపు తేలేవుగా.
పసుపు అమ్మ అది కొత్త పసుపు ఇస్తుందట.
అండ్ ఇప్పుడు అగరబత్తి,
ఇక అవి పెడతాం. ఇప్పుడైతే మీ ముత్యాల పోషమ్మకి అయితే రెడీ చేసుకున్నాం. తర్వాత మల్లెల పోషమ్మకు రెడీ చేసుకుంటాము. ఓకేనా?
ఓకేనా?
మల్లెల పోషమ్మకు ఇక జాను నెక్స్ట్ ఇదంతా అయిపోయినాక రెడీ అవుతుంది.
మల్లెల పోషమ్మ
ఫస్ట్ కుండను పూజించినాక రెడీ అవుతుంది. ఎందుకంటే ఇక అదొకటి ఇదొకటి అంటుతుంది ఇక.
అంటే ఎందుకంటే ఇవన్నీ కుండని మంచిగా శుభ్రంగా అవన్నీ అయిపోయినాక తర్వాత దాన్ని మంచి ప్లేస్లో పెట్టేసినాక తర్వాత మళ్ళీ కాలు చేతులు మోకాన్ని కడుక్కొని మళ్ళీ శుభ్రంగా రెడీ అయ్యి తర్వాత కుండ ఎత్తుకుంటాం అన్నమాట, బోనం ఎత్తుకుంటాం అన్నమాట. ఇక మా అత్తమ్మ అయితే నన్నే పూజ చేయమన్నది, నాకు వచ్చినట్టు నేను పూజిస్తున్నా.
పూజించుడు కాదు, పూదియమన్నది.
పూజ చేయమన్నది,
పూదియమన్నాడా పూజీయమన్నాడా?
ఏదో ఒకటి నోటికి వచ్చిందన్న ఇక
పూదిచ్చుడు.
పూజ చేయమన్నా. మా అత్తమ్మ అయితే కుండలు పూజ చేయమన్నది.
ఏ మామ కూడా అదే టెంప్టింగ్ అవుతుంది, పూజిచ్చుడా పూజిచ్చుడా, నాకు కూడా తెలియదు ఇక ఏదో ఒకటి పోను.
కుండ పూది పూదిచ్చు.
పూజిస్తున్నా.
ఇక సాగర్ అయితే దీన్ని డెకరేట్ చేస్తుండ అనమాట.
నేను అప్పట్లా నేను కుండలు తయారు చేస్తుండే తెలుసా?
ఎలా ఉందో చెప్పండి. ఏంటిది?
కుండలు ఇట్లా చేస్తుండే అప్పుడు.
తయారు చేసేటోని అంటున్నావు మరి.
<laughs>
ఇటు యూపీ డిజైన్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
అయ్యా, గట్ల ఎందుకు ఇచ్చినావు అమ్మ?
అట్టనే పెట్టినా.
అట్లనే పెట్టినావా? మంచిగా ఉందా? మొత్తం చేసినాక ఇస్తా మీకు, ఇప్పుడే వేయించద్దు. అయ్యో, కిందదేమో జాన్ రెడీ చేసింది, మీదేమో నేను రెడీ చేసిన. ఇక మా అమ్మ ఇప్పుడు రెడీ అవుతుంది. ఇది మల్లెల పోషమ్మకు, ఇది ముత్యాల పోషమ్మకు. ఇక నా పాయింట్ మొత్తం ఆగమైంది పసుపు. ఇక మా పాప అప్పటి నుంచి ఆడుకుంటుంది పాపం, ఎడతలేదు.
నేనైతే చీర కట్టేసుకున్నా. చీర ఎట్లుందో కామెంట్ చేయర్రి, నాకు మంచి కొడుతుందా అని కామెంట్ చేయర్రి. ఇప్పుడైతే నేను రెడీ అవుతా చూడుర్రి, ఓకేనా? ఫస్ట్ అయితే జుట్టు వేసుకుంటా. నా జుట్టు అంతా రాలిపోతుంది, ఏమన్నా టిప్ చెప్పండి ఫ్రెండ్స్,
అబ్బా
మీకేమన్నా తెలిస్తే చెప్పండి.
జల్దీ జల్దీ, టైం లేదు.
జుట్టు వేసుకున్నాక వీడియో. నేనైతే జడేసుకున్నా, నాకు నచ్చినట్టు వేసుకున్నా. ఇక్కడ అవైలబుల్ ఎవరు లేరు, అందరు బిజీలు ఉన్నారు జడేయాలంటే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేదు మాకు.
సో ఇప్పుడు నేను ఎట్లా రెడీ అవుతానో చూసేయండి. ఇది పాండ్స్, ఓన్లీ ఇది ఒక్కటే వాడతా, పౌడర్ వాడా ఏం వాడా.
దాన్ని ఏమంటారు?
Pond's white beauty
పాప మా పాప అయితే ఏడ్చి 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 పడుకున్నది బంగారు తల్లి. ఇక మా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇది జాను బోనం, అది అమ్మ బోనం. ఓన్లీ పౌడర్, ఇంకేమైనా వేసుకునేది ఉందా?
ఏం లేదు. అయిపోయి రెడా రెడా
రెడీలే ఉన్నా ఆల్రెడీ.
సిలకం.
<laughs> చిలక ఓ నా రామ చిలక. ఇంకా
ఒక్క నిమిషం. అంజన్న బొట్టు, ఏ బొట్టు లేకపోయినా నాకు మాత్రం ఎప్పుడు ఈ బొట్టు ఉంటుంది.
కొంచెం గట్టిగా చెప్పాలి, అలా ఫోన్లు చిన్న అయినాయి అనుకో సౌండ్ వినపడది.
ఇగో ఏ బొట్టు లేకపోయినా నాకు మాత్రం కంపల్సరీ ఈ బొట్టు పెట్టుకోకుండా మనసున పట్టదు అన్నమాట.
సరే పెట్టుకో. తనకి ఊకే చెప్పాలి గట్టి చెప్పు గట్టి చెప్పని, తనకు తెలియదు.
నాకేం తెలుసు చెప్పు, I'm junior.
అంతేనా?
కుంకుమ
బాగా పెట్టకు, మళ్ళీ తిడతారు ఇక.
అయిపోయింది.
అంతేనా నీరాడు?
ఎప్పుడు ఇట్లనే రెడీ అవుతా కదా.
వాళ్ళు అంటారు ఇక కామెంట్లో, అయ్యో అంతేనా మీరు అడవుడు?
అంతేనా?
ఇక అంతే జాన్ ఎప్పుడైనా గింతే ఇక.
నేను ఎప్పుడు న్యాచురల్ గానే రెడీ అవుతా, ఎందుకంటే ఉండేదే కొంచెం కొంచెం వైట్, సో చాలు.
ఇప్పుడు అవి పెట్టుకుంటావా బ్యాంకులు సంథింగ్ అవి వేసుకుంటా?
అది నెక్స్ట్
ఇప్పుడు వేసుకోపోయి ఇక టైం లేదు ఇక, ఏం చేస్తావు ఇప్పుడు?
మంచిగా.
ఇక మా అమ్మ కూడా రెడీ అయింది, ఇప్పుడు అమ్మ కడుకుంది. మా అమ్మ చీర ఏడురి
ఇంకా రెడీ కాలేదు.
మంచిగా ఉంది కదా చీర. పోషమ్మకి చీర బాగా ఇష్టం అని ఇదే చీర కట్టుకుంది మా అమ్మ.
నా ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ వేయండి, కామెంట్ వేయండి.
ఇక ఇప్పుడు జాన్ అయితే బోనం ఎత్తుకుంటుంది. అక్కడ డప్పుల సౌండ్ వినబడుతుంది కదా, ఇక బోనం అయితే ఎత్తుకుంటుంది.
ఆ పోచ తల్లి, ఈ పోచ తల్లి, ఇద్దరు పోచ తల్లులకు దండం. బోనాలు మంచిగా ఉండాలి మంచిగా.
కొట్టు కొట్టు గట్టిగా బోనం చుట్టూ నింపు ఇక.
దీపం చల్లిపోతుంది.
కొట్టు కొట్టు. ఓకే లేవు.
అమ్మ పోచ తల్లి, అమ్మ నీ పంచం తల్లి.
బయటకు రా, బయటకు రా జాను, బయటకు రా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అదే నా ఉంది.
ముంగ ముందు మంచిగా. ఓం నమ శివాయ పోషమ్మ తల్లి. వీడియో తీసుకుంటు.
జరు జరు.